ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక వైరల్ అవుతుంది ఒక వార్త ఏంటంటే, ఒక హనీ ట్రాప్ చేసి ఒక అమ్మాయి థాయిలాండ్లో బుద్ధిస్టు సన్యాసుల్ని బ్లాక్మెయిల్ చేసి దాదాపు 385 బాతులు అంటారు వాళ్ళు అక్కడ కరెన్సీని. అంటే ఒక బాత్ వచ్చి 2 రూపాయల 66 పైసలు అనమాట మన కరెన్సీలో చెప్పుకోవాలంటే. సో మొత్తంగా 102 కోట్ల 41 లక్షలు లాగగలిగింది. అందులో ఇప్పటి వరకు బయటకు వచ్చింది 9 మంది బుద్ధిస్టు సన్యాసులతో ఈమె పేరు పెట్టుకోగలిగింది. వాళ్ళ ఫోటోలు, వీడియోలు దాదాపు 80,000 ఈమె ఇంట్లో దొరికాయి అన్నమాట పోలీసులకి. 80,000 ఫోటోలు, వీడియోలు దొరికాయి. అందువల్ల దీన్ని చాలా మంది ఏం చెప్తున్నారంటే 9 మంది అనేది అబద్ధం, ఇంకా ఎక్కువ మందినే ఆమె వల్ల వేసుకున్నట్టుగా తెలుస్తుంది అని చెప్తున్నారు. అసలు ఇది ఈమె ఎవరు, ఎలా ట్రాప్ చేయగలిగింది, ఆ సన్యాసుల దగ్గర ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు బుద్ధిస్టు మాంక్స్ ఎలా ఉంటారు, దీన్ని ఎలా పోలీసులు కనిపెట్టగలిగారు, ఈ విషయాలన్నీ ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఆమె పేరు విల్వాన్ ఎం సావత్ ఆమె పేరు. ఆ అమ్మాయికి మారు పేర్లు కూడా పెట్టుకుంది, ఎంఎస్ గోల్ఫ్ అని, సికా గోల్ఫ్ అని 2 పేర్లు పెట్టుకుంది. సో ఈ అమ్మాయి ఏం చేసేదంటే చాలా అందంగా ఉంటుంది. మనం మామూలుగా థాయిలాండ్లో సెక్స్ ఇండస్ట్రీ చాలా పాపులరు, అక్కడ అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. ఆ విషయాలు నేను చివరిలో చెప్తాను. సో ఈ అమ్మాయి ఏం చేసిందంటే రెగ్యులర్గా అక్కడ ఏంటంటే థాయిలాండ్లో 90% బుద్ధిజమే ఉంటుంది అనమాట. అది అఫిషియల్గా బుద్ధిస్ట్ కంట్రీ. అక్కడ తెరవాద బుద్ధిజం అంటారు, తెరవాద బుద్ధిజం ఉంటుంది. అక్కడ వాటిని కూడా టెంపుల్స్ అని పిలుస్తారు. ఆ మోనస్ట్రాస్ ఉంటాయన్నమాట, బుద్ధిస్టు మాంక్స్ అక్కడ ఎక్కువ ఉంటారు. సో దాదాపు 40,000 టెంపుల్స్, బుద్ధిస్ట్ టెంపుల్స్ అక్కడ ఆ దేశంలో ఉన్నాయన్నమాట. సో ఈ అమ్మాయి ఏం చేసిందంటే రెగ్యులర్గా వెళ్ళడం, అక్కడ చాలా రిచ్గా ఉంది, కొన్ని బిలియన్ డాలర్ల వర్త్ ఆ టెంపుల్స్లో డబ్బులు వస్తాయన్నమాట. డొనేషన్స్ కావచ్చు, గవర్నమెంట్ ఫండింగ్ కావచ్చు, ఇవన్నీ ఉంటుంది. సో ఇక్కడ మంచి డబ్బులు ఉంది, వీళ్ళైనా ఉప్పు కారం తింటారు కదా, వీళ్ళకి కూడా కోరికలు ఉంటాయి కదా అన్నట్టుగా అమ్మాయి ఏం చేసిందంటే మెల్లగా ఒక దగ్గర ఒక టాప్ ర్యాంక్ వాళ్ళని, అది కూడా అందులో ర్యాంక్స్ ఉంటాయి, టాప్ ర్యాంక్ వాళ్ళని వల వేసి మెల్లగా వాళ్ళతో స్నేహం చేయడం మొదలుపెట్టింది. సో ఫస్ట్ ఏమో భక్తి భావం అనుకున్నారు వాళ్ళు, తనకి మెడిటేషన్ అవన్నీ నేర్పించమని అడగడం, అలా మెల్లమెల్లగా వాళ్ళని ట్రాప్ చేయడం మొదలుపెట్టింది. సో ఏముంది, ఒక 10 మందిని ట్రై చేస్తే ఒకడన్నా పడతాడు కదా, అలాగా అమ్మాయి 10 రాళ్ళు వేస్తే ఒకటి తగులుతుందని ట్రై చేసింది. అలాగా మెల్లమెల్లగా ఆ అమ్మాయికి ఎక్స్పీరియన్స్ వచ్చింది. దాంతోపాటు చిన్న కెమెరాలు, అంటే తన గ్లాస్లో అద్దాల్లో ఒక కెమెరా పెట్టుకోవడం, వాచ్లో పెట్టుకోవడం, ఇలాగా అమ్మాయి కెమెరాలంతా ఫిక్స్ చేసుకుని వాళ్ళతో గడిపిన క్షణాలని వాటిని జాగ్రత్తగా రికార్డ్ చేసుకోవడం, ఫోటోలు వీడియోలు తీసుకోవడం, ఆ తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం. సో ఇలా మొదలుపెట్టింది. వాళ్ళ దగ్గర డబ్బులు ఏంటంటే నిజానికి వాళ్ళ సన్యాసులు ఇవన్నీ పరిత్యజించి వచ్చారు వాళ్ళు అక్కడికి. సర్వసంగ పరిత్యాగం అంటారు కదా, అలాగా మాంక్స్ వచ్చారు. కానీ ఆ టెంపుల్స్కి అంటే ఆ బుద్ధిస్టు మోనాస్ట్రీస్కి డబ్బులు ఉంటాయి కదా, ఆ డబ్బులకి సంబంధించి వీళ్ళు ఆ డబ్బుల్ని అక్కడ మళ్ళీ కాజేసి, అది కూడా ఒక ఫ్రాడ్ అనమాట. ఆ కాజేసి ఆ డబ్బుల్ని ఇలా ఈ అమ్మాయికి ఇవ్వడం అనేది మొదలుపెట్టారు. దాన్ని కనిపెట్టలేకపోయారు. అంటే డబ్బులు మిస్ అవుతున్నాయి అని. అంటే ఇక్కడ ఆ టెంపుల్స్లో ఇతనే పెద్దోడుగా ఉంటాడు కాబట్టి, టెంపుల్ హెడ్గా ఉంటాడు కాబట్టి ఇతని మీద నిఘా అనేది ఎవరు పెట్టలేకపోయారు. అలాగే ఇతనే ఆ పర్టికులర్ సన్యాసి ఏం చేసేవాడు అంటే ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఇవ్వడం. అలాగా ఈ అమ్మాయి మొత్తంగా ఇప్పటి వరకు అంటే బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే ఇప్పటివరకు 102 కోట్లు అమ్మాయి దగ్గర ఉన్నట్టుగా పోలీసులకు తెలిసింది. అయితే ఇది ఒకతన్ని ఈ అమ్మాయి అంటే ఎలా పట్టుబడిందంటే, ఒక సన్యాసిని ఈ అమ్మాయి అక్కడేదో బాగా డబ్బులు ఉన్నాయనేది ఈ అమ్మాయికి అర్థమయ్యి అతన్ని నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది నీ వల్ల అని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. సో దాంతో అతను భయపడిపోయాడు, ఇది ప్రెగ్నెన్సీ వచ్చి రేపొద్దున ఇదైతే మనకేంటని. అతను ఏం చేస్తాడంటే ఆ సన్యాసత్వాన్ని వదిలేసి అతను పారిపోయి వెళ్ళిపోయాడు. అప్పుడు డౌట్ వచ్చింది అక్కడ వాళ్ళకి, టెంపుల్ మేనేజ్మెంట్కి డౌట్ వచ్చింది, ఎందుకు ఇతను సడన్గా ఇలా వెళ్ళిపోయాడు అనేది ఆరా తీస్తే అప్పుడు ఇదంతా బయటకు వచ్చిందన్నమాట. అప్పుడు కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు the royal Thai police సంబంధించి సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఉంటుంది వాళ్ళకి, సిఐబి. అలాగా వాళ్ళు రంగంలో దిగారు. రంగంలో దిగి దీని మీద మొత్తం విచారణ జరిపారు. ఈ అమ్మాయి ఇంటి మీద రైడ్ చేశారు. ఈ అమ్మాయి ఏంటంటే ఈ డబ్బులతో ఒకటి రిచ్ హౌస్, ఇదంతా కూడా ఎక్కడ జరిగిందంటే నాంతాబురి అంటారు ఒక ప్రావిన్స్, ఆ నాంతాబురి ప్రావిన్స్ లో జరిగింది. ఆ నాంతాబురి ప్రావిన్స్ లో ఒక రిచ్ ఇల్లు కొనుక్కుంది ఈ అమ్మాయి ఈ డబ్బులతో. కొనుక్కొని అక్కడ మంచిగా సర్వెంట్ లోన్లు పెట్టుకొని రిచ్గా ఎంజాయ్ చేస్తుంది. మంచి కారు, లగ్జరీగా ఉంటుంది అనమాట. అట్లాగే ఆన్లైన్ గ్యాంబ్లింగ్ కూడా ఈ అమ్మాయికి అలవాటైంది. సో వాళ్ళు ఇంట్లో రైడ్ చేసినప్పుడు ఈ 80,000 ఫోటోలు దొరికాయి. అవి ఇంకా కూడా వేరే దగ్గర కూడా దాచిపెట్టిందేమో, ఇంకా మాంక్స్ ఉన్నారేమో అన్న యాంగిల్లో ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఎంక్వైరీ అయితే పోలీసులు చేస్తున్నారు. ఇంకా ట్రయల్కి రాలేదు. ఇదంతా కూడా మొత్తం 3 ఏళ్ళుగా చేస్తుంది అమ్మాయి. 2022 నుంచి 25 వరకు 3 ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా బయట పడకుండా జాగ్రత్తగా చేయగలిగింది అనమాట. సో తెలివైన అమ్మాయిని చెప్పవచ్చు. ఈ అమ్మాయి వయసు 30 ఏళ్ళు అని చెప్తున్నారు. సో ఇప్పుడు బ్యాంకాక్ ప్రభుత్వం కళ్ళు తెరిచింది. అసలు ఈ బుద్ధిస్టు మాంక్స్ ఇలా ఎలా చేయగలిగారు? ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా పరువు పోయింది. అదేంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా సెక్స్ టూరిజం అంటారు థాయిలాండ్లో. అది దాదాపు 6 శతాబ్దాల నుంచి ఉందని చెప్తారు. నేను కొన్ని డాక్యుమెంటరీస్ కూడా గతంలో చూశాను దాని మీద. సో ఆ సెక్స్ టూరిజం తర్వాత ఏమైందంటే మన వరల్డ్ వార్ 2 సందర్భంలో అమెరికన్ సైనికులు, జపాన్ సైనికులు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి ఆ మగ సైనికులకి అమ్మాయిలు కావాలి కాబట్టి ఈ అమ్మాయిలు వాడడం, వాళ్ళు ఎంకరేజ్ చేయడం అది జరిగింది. అలా తర్వాత Vietnam war, America Vietnam war జరిగినప్పుడు కూడా అమెరికన్ సైనికులకి ఈ అమ్మాయిలు సప్లై, అలాగా కమర్షియలైజ్ చేయడం మొదలుపెట్టింది. 60sలో బ్యాన్ చేశారు. మళ్ళీ 80s 90sలోకి వచ్చేసరికి లీగలైజ్ చేసేసారు అనమాట. సో అక్కడ ఈ సెక్స్ వర్కర్ చేయడం అనేది లీగల్ అనమాట. అక్కడ ముఖ్యంగా పటాయా, పుకెట్, తర్వాత సాయి కౌబాయ్, పాట్ పాంగ్ ఇలాంటి ఏరియాల్లో వెరీ పాపులర్. అదేంటంటే కొన్ని స్ట్రీట్లలో కూడా వాళ్ళు ఉంటారు అమ్మాయిలు. దాని తర్వాత బూమ్ బూమ్ బార్లు అంటారు, గోగో బార్లు అంటారు. ఇలాగా రకరకాల పద్ధతులు ఉంటాయి. న్యూడ్ డ్యాన్స్లు చేయడం, న్యూడ్ దాని ఏమంటారు, అంటే రకరకాల పద్ధతులు వాళ్ళు విన్యాసాలు కూడా చేస్తుంటారు. అట్లాగే మసాజ్ అనమాట. మసాజుల్లో రెగ్యులర్గా ఫ్యామిలీ మసాజులు ఉంటాయి. అవి కాకుండా న్యూడ్ మసాజులు, హ్యాపీ ఎండింగ్ మసాజులు ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది దాదాపు 5-6 కోట్ల మంది అక్కడికి ఎవ్రీ ఇయర్ ట్రావెల్ వస్తారు. వాళ్ళకి దాదాపు దీనివల్ల సెక్స్ టూరిజం వల్ల దాదాపు 70 నుంచి 100 బిలియన్ డాలర్లు పర్ ఇయర్ వాళ్ళకి ఇన్కమ్ ఉందన్నమాట. దానివల్ల ప్రధానంగా బతుకుతున్నారు. విలేజ్ల్లో కూడా ఫ్యామిలీసే అమ్మాయిల్ని ఈ ఇండస్ట్రీకి పంపించి ఒక 2-3 ఏళ్ళు సంపాదించినాక రమ్మంటారు. అలాగా ఫ్యామిలీస్కి తెలిసే కూడా చాలా పంపిస్తున్నారు. ఇది ఒక రకంగా ప్రపంచంలోనే చీపెస్ట్ అని చెప్పచ్చు. మిగతా కంట్రీస్తో, యూరోపియన్ కంట్రీస్తో పోలిస్తే జర్మనీ, నెదర్లాండ్స్ ఇలాంటి దాంట్లో వెరీ కాస్ట్లీ. అక్కడ కూడా లీగలైజ్ కానీ వెరీ కాస్ట్లీ. ఇది రీజనబుల్. అందుకని ఎక్కువగా ఇటు వెస్ట్రన్స్, మన ఇండియన్స్ కూడా మనకి ఎక్కడ చూసినా అక్కడ ఇండియన్స్ కనిపిస్తుంటారు, ముఖ్యంగా మేల్స్. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు బుద్ధిస్ట్ మాంక్స్ వీళ్ళు కేవలం ఈ అమ్మాయితోనే ఉన్నారా, నిజంగా వీళ్ళు కూడా ఏమన్నా వ్యవహారాలు వేరే ఏమన్నా నడుపుతున్నారా అని చెప్పి ఎంక్వైరీ.